స్టార్ అభిమానులకి, మెగా పవర్ స్టార్ అభిమానులకి, సుప్రీం హీరో సాయి ధర్మ తేజ్ అభిమానులకి అందరికీ నా అభినందనలు. ఇవాళ మన సాయి ధర్మ తేజ్ విజువల్స్ చూస్తుంటే, గగురు పొడిచే విజువల్స్ చూస్తుంటే, ఏంటి బాడీ ఎప్పుడు పెంచేశాడు మనకు తెలియకుండా ఇలా ఎప్పుడు అనే ఒక ఆశ్చర్యకరమైన visuals. I appreciate the producers Niranjan Reddy garu and the director Mister K P Rohit K P అని ఉంటాను. Excellent visuals and I seen all your performances. You are already a great actor, need not have to tell about this. Me missus, hello అండి, మీరు కూడా ఈక్వల్ పాత్ర వహిస్తున్నారని అర్థమైంది. నేను సాయి ధరమ్ తేజ్ ఫోన్ చేసి, మామ టెన్ ఇయర్స్ అయింది నువ్వు రావాలి. ఏంటన్నా టెన్ ఇయర్స్ అయిందా నువ్వు వచ్చి? నాకు మొన్న మొన్న వచ్చినట్టుగా ఉంది, ఆ ఫస్ట్ సినిమాకి నేను అవకాశం ఇచ్చినట్టుగా ఉంది. ఈ పది సినిమాల్లో ఎదిగిన తర్వాత ఫస్ట్ సినిమా తీయడానికి నాకు అవకాశం ఇచ్చాడు అన్న ఫీలింగ్ వచ్చింది. మా విజయదుర్గ అదృష్టవంతురాలు. విజయ, నీ పేరు కూడా తీసుకెళ్ళి తన పేరులో పెట్టుకున్నాడు, ఏ కొడుకు దొరుకుతాడు అటువంటి వాడు. అటువంటి అటువంటి సాయి ధర్మ తేజ్, సాయి సాయి దుర్గ తేజ్ కలకాలం, ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఒక మృత్యుంజయుడు, కలకాలం ఈ విజయాల్ని వరిస్తూ ఇలా ముందుకెళ్ళగలగాలని ఇవాళ మా ముఖ్య అతిథిగా విచ్చేసిన మా మగధీరుడు తన రాబోయే సినిమా కూడా విజయవంతం కావాలని, గేమ్ చేంజర్ సాయి ధరమ్ తేజ్కి ఈ సినిమా బిగ్గెస్ట్ హిట్ కావాలని కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you so much sir, thank you sir. ఇటు
Where are you?
ఇందు గలదు అందు లేదన్న సందేహం వలదు. Thank you so much and yes.